Welcome to my channel Madhusri Ruchulu. Friends, holidays వచ్చేసారండి. మరి పిల్లలకి ఏదో ఒకటి స్నాక్ ఐటమ్ చేయాలి కదా మరి. సో అందుకోసం నేను ఒక వెరైటీ స్నాక్ తీసుకొచ్చానండి. అదేంటో తెలుసా? సేమియా లడ్డు. మరి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? మరి వచ్చేసేయండి. సో కప్పుతోటి సేమియా, ఏ కప్పుతో తీసుకున్నాం అదే కప్పుతోటి కొబ్బరి తురుము, అలాగే అదే కప్పుతోటి బెల్లము, మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్. నేనైతే ఇక్కడ కాజును ద్రాక్ష తీసుకున్నాను నేను. అలాగే 100 గ్రాముల నెయ్యి, కొంచెం కావాల్సిన యాలకుల పొడి. మరి ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దామా? ముందుగా బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కొంచెం నెయ్యి వేసుకొని, సో దాంట్లో ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేద్దామండి. మీరు ఏవైనా తీసుకోవాలనుకుంటున్నారో అవన్నీ డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కాజు తీసుకున్నాను. సో ముందు కాజు గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫస్ట్ మనం తీసుకొని వాటిని ఫ్రై చేసేసుకుందాము. సో అది ఫ్రై అయిపోయిన తర్వాత దాన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని, ఇప్పుడు మళ్ళీ మనం కిస్మిస్, ద్రాక్ష వేసేసుకొని దాన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకుందామండి. ద్రాక్ష ఫ్రై అవుతుంటే బాగుంటుంది ఫ్రెండ్స్, చక్కగా ఉబ్బినట్టుగా ఉంటుంది కదా. సో ఫ్రై అయిపోయింది చూసారా? ఆ ఫ్రై అయిపోయిన తర్వాత వేరే బౌల్లోకి తీసేసుకొని అదే బౌల్లో మనం సేమియాని ఫ్రై చేసుకుందాం. సేమియా కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఎందుకు గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా మంచిగా బాగా ఫ్రై అయితే మంచిగా స్మెల్ వస్తుంటుంది, ఒక అరోమా వస్తుంటుంది మనకి సేమియా ఫ్రై అవుతున్నప్పుడు. సో అలా ఫ్రై అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ రావాలి ఫ్రెండ్స్. చూడండి చక్కగా నీట్గాను, ఎందుకంటే అది స్టిక్కీ స్టిక్కీగా అవుతుంది. బాగా ఫ్రై అయితే కనుక చక్కగా ఇలా విరగాలండి. మనం కట్ చేస్తే ఇలా కట్ అవ్వాలి, అలాగా మంచిగా ఫ్రై అవుతుందంట. సో ఇలా ఫ్రై అయిపోయిన దాన్ని తీసుకొని వేరే బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు మనం అదే బాండీలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని మనం తురుముకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. పచ్చి కొబ్బరి ఫ్రై ఎంత అవుతుంటే అరోమా వస్తుంది అండి, ఎంత బాగుంటుందో స్మెల్, మంచిగా ఫ్రై అయ్యి వాసన బాగా వస్తుందండి. అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా మంచిగా పొడి పొడిలాడుతూ ఉండేలాగా మనం కొబ్బరి తురుము ఫ్రై చేసుకోండి. మీకు కావాల్సినంత నెయ్యి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొంచెం బాగా ఫ్రై అయ్యేలాగా, పచ్చి వాసన పోయేలాగా కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. ఇలాగ సేమియాల్ని కొబ్బరి తురుముని కొంచెం బాగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇది పిల్లలందరూ చాలా ఇష్టపడతారండి ఖచ్చితంగాను, ఎందుకంటే రొటీన్గా ఉండే లడ్డు కాదు కాబట్టి. ఓకేనా? ఫ్రై అయిపోయిన తర్వాత దాన్ని తీసుకుని వేరే బౌల్లోకి వేసుకున్నాక మనం అదే బాండీలో మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం పాకం పెట్టుకుందాం. బెల్లం వేసుకొని జస్ట్ ఒక 2 స్పూన్లు మాత్రమే వేసుకోండి వాటర్, ఎక్కువ వాటర్ వేయకండి. 2 స్పూన్లు వాటర్ వేసుకొని మనం బెల్లం పాకం వచ్చేలాగా దాన్ని బాగా మరగనిద్దాం, పాకం వచ్చేలాగా. ఈలోపు పాకం వచ్చేలోపు మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని కొబ్బరి తురుముని మనం 2 మిక్సీ ఆడుకుందామండి. చూడండి, మనం ఈ చల్లారిన తర్వాత ఆ సేమియాలను మనం మిక్సీ ఆడుకుందాం. మిక్సీ ఆడుకుంటే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి. ఇది క్రంచీ క్రంచీగా ఉంటుంది లడ్డు. అందుకని కొంచెం క్రంచీ క్రంచీగా ఉండేలాగా మిక్సీ ఆడుకొని అందులోనే మళ్ళీ ఒకసారి కొబ్బరి తురుమును కూడా వేసుకొని జస్ట్ ఒక తిప్పు తిప్పండి అంతే. ఎక్కువసేపు మెత్తగా అవ్వకూడదండోయ్, ఎందుకంటే అది క్రంచీ క్రంచీ లడ్డుగా ఉంటుంది సేమియా అనేది. ఓకేనా? చూడండి ఎలా అయిందో, అలా క్రంచీ క్రంచీగా అనమాట. ఇప్పుడు మనకు బెల్లం తురుము మనం పాకం పట్టేసుకున్నాం చూడండి. ఆ పాకం ఎలా ఉండాలి అంటే జస్ట్ మనం ఇలా ఫింగర్తో టచ్ చేసుకున్నప్పుడు జస్ట్ ఇలా ఒక తీగ పాకంలా రావాలి, ఎక్కువ పాకం కూడా రాకూడదండి. సో ఇప్పుడు అది అయిపోయిన తర్వాత తీగ పాకం వచ్చింది కదా, దాంట్లో మనకు కావాల్సిన ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి. ఫుడ్ కలర్ అనేది వేసుకోవాలనేది మీ ఇష్టం. నేను పిల్లలు కొంచెం కలర్ఫుల్గా ఉంటే తింటారు కాబట్టి నేను కొంచెం ఒక half tea spoon food colour వేశాను. అలాగే అందులో యాలకుల పొడిని కూడా వేసేసుకొని కొంచెం బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం మిక్సీ ఆడపెట్టుకున్న సేమియాల్ని అలాగే కొబ్బరి తురుముని దాంట్లో వేసేసుకోండి. ఆ బెల్లం పాకంలో వేసేసుకొని బాగా కలిపేయండి ఫ్రెండ్స్. అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోండి. మంచి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి, ఎందుకంటే ఆ బెల్లం పాకం అవుతుంది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సో మనం కొంచెం చల్లారనిద్దాము. అందులోనే మనం అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అందులోనే వేసేసుకుందాము. వేసేసుకొని కొంచెం బాగా కలుపుకొని ఒక్క నిమిషం జస్ట్ చల్లారిన తర్వాత చల్లారాక మనం కొంచెం నెయ్యి వేసేసుకొని కొంచెం కలిపేసుకొని కొంచెం చల్లారనిచ్చి ఆ వేడి మీదే కొంచెం మనం ఉండ చేసేసుకోవాలి. చూడండి లడ్డు ఎలా చేసుకుందామో చూద్దాం. మీకు కావాల్సిన సైజులో కొంచెం పెద్ద సైజు చేసుకుంటారు కొంతమంది, కొంచెం చిన్న సైజు చేసుకుంటారు. సో పిల్లలు కొంచెం పెద్ద సైజు అంటే కొంచెం ఎక్కువ ఇష్టపడరు కాబట్టి తినడానికి జస్ట్ ఒక మీడియం సైజు, మీకు కావాల్సిన సైజు ఫ్రెండ్స్, మీకు కావాల్సిన సైజులో మీరు కొంచెం లడ్డు చేసుకోండి. లడ్డు చేసుకొని పెట్టుకోండి. ఈ లడ్డు చేస్తుంటుంటే వచ్చే అరోమా కూడా నుండి ఎంత బాగుంటుందో నిజంగా. సేమియా కానీ, ఆ కొబ్బరి తురుము కానీ, ఆ బెల్లంతో అంతా హెల్దీగానే ఉంది ఫ్రెండ్స్. ఈ రోజుల్లో ఎక్కువగా షుగర్ అనేది యూజ్ చేయట్లేదు చాలామంది కదా. సో బెల్లం అనేది అంత full healthy dry fruits, సేమియా, అలాగే కొబ్బరి, ఇవన్నీ నెయ్యి, ఇవన్నీ కూడా హెల్దీ. చూసారా, ఇలా లడ్డు చేసి పెట్టుకుంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడటానికి, టేస్ట్ కూడా అంతకన్నా బాగుంటుంది. తింటుంటే క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టపడతారు. సో ఈ రెసిపీ మీకు అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రెసిపీ ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మరొక మంచి రెసిపీతో వస్తాను. అంతకనగా ముందు నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.